లేడి పర్సు గుర్తుకే, లేడి పర్సు గుర్తుకే, ఆనంద్ లేడి పర్సు గుర్తుకే, గంధమాల ఇస్తారి కొడుకు ఆనంద్ లేడి పర్సు గుర్తుకే.
Prajagonthuka రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం బచ్చన్నపేట గ్రామంలో మాజీ సర్పంచ్గా బచ్చన్నపేట గ్రామానికి సేవలు అందించిన గంధమల ఇస్తారి గారి కుమారుడు గంధమల ఆనంద్ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. వారి ప్రచారం ఈరోజు జోరుగా కొనసాగింది. ఈ రోజు ఎండింగ్ కావడంతో ఈ రోజు ప్రచారం 5 గంటల వరకు ముగుస్తుంది. అయితే ఈ రోజు వారి ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ప్రజలు వారి వెంట ఉన్నారు. అయితే ఈ గ్రామంలో ప్రచారంగా తిరిగినప్పుడు ఎలాంటి సమస్యలు వారికి ఎదురయ్యాయి, ఎలాంటి సమస్యలు గ్రామంలో ఇంకా ఉన్నాయి, అయితే వారు ఒకవేళ గెలిస్తే ఎలాంటి పరిష్కారం చూపగలుగుతారు ఆ సమస్యలకు అనే విషయాన్ని వారి మాటలలో తెలుసుకుందాం.
నమస్కారం, నేను మీ ఆనంద్, స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగాను. ఈరోజు చివరి రోజుగా మేము ప్రచారం కొనసాగిస్తున్నాము. భారీ సంఖ్యలో ప్రచారం కొనసాగుతుంది. ఈరోజు మేము ఇంటింటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఊర్లో ఉన్న సమస్యలన్నీ మేము మొన్నటి నుండే చూసుకుంటూ వస్తున్నాము. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ మేము నోట్ కూడా వేసుకున్నాము. అవన్నిటిని సమస్యలను పరిష్కరిస్తామని నేను ప్రజలకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రోడ్ల సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు ఉన్నాయి, అలాగే అండర్ డ్రైనేజ్ కూడా సమస్యలు ఉన్నాయని ప్రజలు చెప్పడం జరుగుతుంది. నన్ను ఏ విధంగా అయితే గెలిపిస్తారో అంతే త్వరలోనే సమస్యలు కూడా తీరుతాయని, అదేవిధంగా మా తండ్రి ఉన్నాడని నేను ముందు సాగుతున్నాను. మా తండ్రిని చూసి జనాలు నన్ను ఎంతగానో ఆనందపరుస్తూ ఓటేసి గెలిపిస్తామని మనవి ఇచ్చారు. నా గుర్తు వచ్చేసి లేడీ పర్స్ గుర్తు, 5వ నంబర్లో ఉంటుంది. 14 తారీఖున ఉదయాన్నే వెళ్ళి ఓటేసి నన్ను గెలిపిస్తారని నా బచ్చన్నపేట గ్రామస్తులను నేను కోరుతున్నాను. అలాగే ఇంతకుముందుకు 2006లో మా నాన్న సర్పంచ్ పదవిలో ఉన్నప్పుడు, సర్పంచ్ గెలిచినప్పుడు ఎన్నో అభివృద్ధులు చేశారు. ఆ అభివృద్ధులు కూడా మేము బీడీ కాలనీకి వెళ్ళినప్పుడు వాళ్ళు గుర్తించారు. అలాగే ఎస్సీ కాలనీలో కూడా వాళ్ళు గుర్తించారు. అలాగే
గ్రామం మొత్తం.
గ్రామం మొత్తంలో ఎక్కడైతే అభివృద్ధి జరిగిందో మేమే కాకుండా జనాలే గుర్తించి తప్పకుండా ఈసారి మీ కుమారుని గెలిపిస్తామని చెప్పేసి ప్రజలు ఎంతగానో నన్ను ఓదార్చారు. వారి ధైర్యమే నా బలంగా మారింది. జనాలే నా, ముందుగా నేను చెప్పినట్టు నాకు ఏ పార్టీ లేదు, జనాలే నా పార్టీ అని ముందుగా వెళ్తున్నాను. నా పార్టీ, నా జనాలు నన్ను గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను.
బచ్చన్నపేట గ్రామ ప్రజలకు నేను నమస్కారం చేసి మీ ముందుకు వస్తున్నాను. 14 తారీఖు జరిగే ఎన్నికలలో నా కుమారుడైన ఆనందు లేడి పర్సు గుర్తుకు మీరు ఓటేసి నా కుమారుణ్ణి మీరు ఆశీర్వాదించాలని బచ్చన్నపేట ఓటరందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా. 2006లో కూడా నాకు ఓటేసి మీరు గెలిపించిర్రు. అన్ని వాడలలో నేను అభివృద్ధి చేయని అంటూ లేదు. వాటర్ సమస్య నేను ఆ రోజులో 2006లో విపరీతంగా వాటర్ సమస్య ఉండే. పైప్ లైన్ వేపించిన, బోర్లు వేపించిన, టాంకీలు కూడా కట్టించిన, మోరీలు కట్టించిన, ఇంకా పోతే బీడీ కాలనీకి రెండు తరగతి గదులు కట్టించిన, హై స్కూల్లో రెండు తరగతులు కట్టించిన, గదులు కట్టించిన, ఇక పోతే బీసీ హాస్టల్లో కూడా 12 బాత్రూములు కట్టించిన, ఎస్సీ హాస్టల్లో మొత్తం టైల్స్ లేపించిన, ఎస్సీ కాలనీలో చూసుకుంటే రెండు టాంకీలు కట్టించిన, బావి కూడా తోడిచ్చిన. ఆ అభివృద్ధే నా కొడుకును ముందుకు నడిపించే దిశలో ప్రజలంతా కూడా నా కొడుకు వెనక బ్రహ్మరథం పడుతుర్రు. ఖచ్చితంగా నా కొడుకు గెలవబోతుర్రు, మీరు ఆశీర్వాదిస్తుర్రు కాబట్టి దాన్ని బట్టే నేను ధైర్యంగా ప్రజల మధ్యలోకి వెళుతున్నా. నా కొడుకే చెప్పిండు ఇంతకుముందు, ప్రజలే నా పార్టీ, నా కొడుకు వెనుక ఉన్నది మా ప్రజలే, బచ్చన్నపేట ఓటర్లే నా కొడుకు వెనుక ఉన్నారు. ఆయన ఎవరికి భయపడేది లేదు, ఓటర్లకు భయపడతాడు, ఓటర్లకు మర్యాద ఇస్తాడు, ఓటర్లకు పని చేస్తాడు. దాన్ని బట్టే నా కొడుకును మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి మరొకసారి మీకు మీ ముందుకు వస్తున్నా, శిరసు వంచి నమస్కారం చేస్తున్నా, నా కొడుకును భారీ మెజార్టీతో గెలిపించాలని. పర్సు గుర్తే, లేడీ పర్సు గుర్తు 5వ నంబర్లో ఉంటది. లేడీ పర్సు గుర్తు 5వ నంబర్లో ఉంటది. అది బ్యాగు అనొచ్చు, పర్సు అనొచ్చు. దయచేసి మీరందరూ మంచిగా గమనించి 14 తారీఖు నాడు 7 గంటల నుంచి 1 గంట వరకే ఉంటది. కానీ త్వరలో వెళ్ళి నా కొడుకు ఓటేసి మీరు ఆశీర్వదించాలని మరొకసారి మీకు అందరికీ నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. ఎట్లయితే మీరు ఓటేసి నా కొడుకుని గెలిపిస్తారో అట్లనే మీకు రుణపడి ఉండి మీకు పనులు చేయటానికి కూడా మేము ముందుకు వస్తున్నాం.